కరోనా వ్యాధి అనేది గాలి ద్వారా ఒకరి నుంచి ఇంకొకరికి దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఒకరి నుంచి ఇంకొకరికి రాకుండా ఉండాలంటే మనం తప్పకుండా mask అనేది ఉపయోగించాలి. N ninety five mask హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లు కావచ్చు, స్టాఫ్ కావచ్చు, అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్ కావచ్చు, వీరు ఎక్కువగా కోవిడ్ రోగులకి దగ్గరగా ఉంటారు. అదేవిధంగా దగ్గుతో, తుమ్ములు, జ్వరం లాంటి కోవిడ్ లక్షణాలు ఉన్నటువంటి పేషెంట్స్కి దగ్గరగా ఉంటారు కాబట్టి తప్పకుండా వీళ్ళు n ninety five మాస్క్ని వాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. n ninety five మాస్కుని నాలుగు అనేవి రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ నాలుగు మాస్కులు ఆల్టర్నేట్గా ఒక టూ వీక్స్ వరకు వాడచ్చు. ఈరోజు వాడిన మాస్కు తర్వాత నాలుగు రోజుల తర్వాత వాడచ్చు. అట్లాగే ఆల్టర్నేట్గా మనం ఇట్లా కొన్ని రోజుల వరకు వాడేసి మనం ఉపయోగించవచ్చు.